హలో అండి, నమస్తే. Welcome to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసి nalla karam చేసి చూపించబోతున్నాను. nalla karam అనొచ్చు దీన్ని, మళ్ళీ మనం madchina karam అని కూడా కొన్ని చోట్ల పిలుస్తారు. టిఫిన్స్లో కదిరిపోద్దండి ఈ కారపొడి. దాంతోపాటు మనకి అన్నంలోకి బాగుంటుంది. ఒట్టి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా, లేదంటే చప్పిడి పప్పులోకి కారం వేసుకొని తిన్నా బాగుంటుంది. ప్రాసెస్ ఏంటంటే ఒక పాత్రలో కొంచెం ఆయిల్ వేసుకొని 25 గ్రామ్స్ ధనియాలు, 25 గ్రామ్స్ మినప్పప్పు, పొట్టు మినప్పప్పు, 2 టీ స్పూన్స్ వచ్చి జీలకర్ర, ఇవన్నీ చక్కగా వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత చిటికెడు మెంతులు వేసి వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. సో ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గానే చూపిస్తున్నానండి, ల్యాగ్ లేకుండా. చక్కగా ఈ మెంతులు కూడా వేగినాయి చూసారా, అవి కూడా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక 50 గ్రామ్స్ వచ్చేసి ఎండుమిరపకాయలు తీసుకొని వేయించుకున్నాను అనమాట. దానిలోకి ఎండుమిరపకాయలు బాగా వేగిన తర్వాత ఈ మాత్రం పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని అది కూడా చక్కగా వేయించుకున్నాను అనమాట. ఇత్తనాలు లేకుండా తీసుకొని చింతపండు. సో ఇవి కూడా చక్కగా వేగిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి, చల్లారనివ్వాలి. దీనిలో దింపేసేటప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ధనియాలు, మెంతులు అవన్నీ వేసి మిక్సీ పట్టిన తర్వాత ఈ ఎండుమిరపకాయలు, ఇవి ఉన్నాయి కదండి కరివేపాకు, ఇవి కూడా మిక్సీ పట్టాలి. సరిపడినంత ఉప్పు వేసుకొని చక్కగా వెల్లుల్లిలు కూడా వేసుకొని చక్కగా లాస్ట్లో వెల్లుల్లి వేసుకొని ఇలాగ మిక్సీ పట్టుకొని పొడి పొడిగా బాగుంటుంది. బాగా ఫైన్ పౌడర్ లాగా వద్దండి, మంచిగా ఉంటుంది. దాని తర్వాత ఫైనల్ స్టెప్ ఏంటంటే దీనిలోకి మనం కొంచెం నెయ్యి వేసుకోవాలన్నమాట. కరగబెట్టుకున్న నెయ్యి ఒక 2 స్పూన్లు వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. లేదంటే కొంతమంది ఆ పాత్రలోనే వేసేసి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసి కొంచెం అలా ఒక 2 నిమిషాలు ఉంచేసి దించుతారనమాట. అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం బాక్స్లో ఎయిర్ టైట్ గ్లాస్ జార్లో పెట్టుకున్నాం అనుకోండి, 20 డేస్ దాకా మంచి ఫ్రెష్గా ఉంటుంది. నేను ఇలా కొంచెం కొంచెమే చేసుకుంటాను, మళ్ళీ త్వరగా అయిపోయింది అనుకోండి మళ్ళీ చేసుకోవచ్చు. ఎక్కువ చేసేసుకొని కంటైనర్లో ఉంచుకుంటే అంత టేస్ట్ ఉంటుంది కదా. ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thanks for watching my video.